Hi, forest beat officers exam కోసం ప్రిపేర్ అవుతున్నారా? ఏదో ఒక ఏపీపీఎస్సీ ఎగ్జామ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. మన కార్తికేయ నాలెడ్జ్ సెంటర్లో యూట్యూబ్ ఛానల్ కానీ ఒకసారి ఓపెన్ చేసినట్లయితే దీనిపైన ఫుల్ వీడియో ఇవ్వడం జరిగింది. సో ఆ forest beat officers, assistant beat officers ఆరు వందల తొంభై ఒక పోస్టులు ఉన్నాయి. ఆ పోస్టుల పైన ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, క్వాలిఫికేషన్స్ ఏంటి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఎగ్జామ్ ఎలా అప్లై చేసుకోవాలి, వాటి సిలబస్ ఏంటి, వీటన్నిటిపైన మనము ఫుల్ వీడియో చేయడం జరిగింది. డిస్క్రిప్షన్లో ఆ వీడియో ఉంది. సో మీరు ఈ వీడియో కోసం కనుక చూస్తున్నట్లయితే మీరు డిస్క్రిప్షన్లో కనిపించినటువంటి లింక్ ద్వారా ఆ వీడియోని, ఫుల్ వీడియోని చూసేయండి. ఓకే, అదేవిధంగా మరికొంతమందికి Karthikeya Knowledge Centre YouTube ఛానల్ని ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా లేటెస్ట్ వీడియోస్ కోసం సబ్స్క్రిప్షన్ మాత్రం మర్చిపోకండి. ఒకసారి మీరు సబ్స్క్రిప్షన్ని చెక్ చేసుకోండి. సబ్స్క్రిప్షన్ అయితే మీకు లేటెస్ట్ వీడియోస్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్, అదేవిధంగా లేటెస్ట్ ఎగ్జామ్కి సంబంధించిన నోటిఫికేషన్ సంబంధించిన డేటా మొత్తం మీకు అందివ్వడం జరుగుతుంది. Thank you, thank you very much.